ప్రాణమున్న శివలింగ క్షేత్రం ప్రపంచంలో ఇది ఒక్కటే. సృష్టి స్థితి లయ కారకుడైన పరమేశ్వరుడికి అఖండ భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో క్షేత్రంలో శివలింగానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. వీటన్నిటిలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక్కటైన కాశీ క్షేత్రానికి అక్కడ లింగరూపంలో కొలువైన విశ్వనాథుణ్ణి అత్యంత మహిమాన్వితంగా భావిస్తారు. కానీ ఆ క్షేత్రం కంటే కూడా ఎంతో మహిమగల ప్రదేశంగా ఈ క్షేత్రాన్ని భావిస్తారు. అదే దక్షిణ కైలాసంగా పిలువబడే శ్రీకాళహస్తి క్షేత్రం.
శంకర శంకర శంభో శంకర హర హర శంకర భోళా శంకర వరమివ్వు శంకర.
భారతదేశంలోని పంచభూత లింగాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందిన వాయులింగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున శ్రీకాళహస్తిలో ఉంది. అత్యంత ప్రాచీనమైన పంచభూత లింగాలలో నాలుగవది వాయులింగం ఇక్కడ పూజలందుకుంటుంది. అద్భుతమైన భారతీయ వాస్తుకళకు ఈ ఆలయ నిర్మాణ శైలి అద్దం పడుతుంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన గాలిగోపురం, చెక్కు చెదరని రీతిలో కనిపించే 1000 కాళ్ల మండపాలు ఆలయంలో ప్రధాన ఆకర్షణలు. కలంకారీ కళకు శ్రీకాళహస్తి పెట్టింది పేరు. శ్రీకాళహస్తిలో గర్భగుడిలో కొలువై ఉన్న శివలింగానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శివలింగాన్ని ప్రాణం గల శివలింగంగా భక్తులు విశ్వసిస్తారు. దీనికి ఓ ప్రత్యేక కారణం కూడా ఉంది. ఆలయం గర్భగుడిలో ఉండే అన్ని దీపాలు నిశ్చలంగా ఉన్నా శివలింగం ఎదురుగా ఉండే అఖండ జ్యోతి మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుంది. అందుకే ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు స్వయంగా కొలువుదీరి ఉంటాడని చెప్పడానికి ఇదే నిదర్శనం. వాయులింగంగా కొలువైన ఈ లింగానికి ప్రాణం ఉండటం వల్లే స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల గాలి కారణంగా దీపం ఎల్లప్పుడూ రెపరెపలాడుతుందని భక్తులు నమ్ముతారు. స్థల పురాణం. నిశ్చల ధ్యానంతో వాయుదేవుడు చేసిన తపస్సుకు సాక్షాత్కరించిన పరమేశ్వరుడు వాయుదేవునితో ఇలా అనెను: వాయుదేవ, నీవు చలనం గలవాడివైనను చలనం లేని భక్తితో నన్నెంతకాలము ధ్యానించి తపస్సు చేశావు కనుక నీవీ ప్రపంచమంతటా వ్యాపించి ఉందువు. నీవు లేక జీవరాశి బ్రతుకజాలదు. ఇక్కడ కొలువైన ఈ లింగము ఇక మీద నీ పేరున వాయులింగమని ప్రఖ్యాతిగాంచి సమస్త సుర అసుర గరుడ గంధర్వ కిన్నెర కింపురుష సిద్ధి సాధ్వి నరముని వరుల చేతను పూజలందుకొనును అని వరములిచ్చి పరమేశ్వరుడు అదృశ్యమయ్యను. అప్పటి నుంచి ఈ లింగము వాయులింగంగా ప్రసిద్ధి చెందిందని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకాళహస్తిలో స్త్రీ అనగా సాలీడు.
కాలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవుల చేత పూజలందుకున్న కారణంగా ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చినట్లు పురాణ కథనం. కృతాయుగంలో సాలెపురుగు తన శరీరం నుండి వచ్చు సన్నని దారంతో కొండపైనున్న శివునికి గుళ్ళు గోపురాలు ప్రాకారములు కట్టి శివుణ్ణి పూజించుచుండెను. గాలి వీచినప్పుడల్లా తెగిపోయిన దారములను మరల అంటించుచూ ఏమరపాటు లేక శివసేవ చేయుచుండెను. ఒకనాడు శివుడు పరీక్ష చేయదలిచి అక్కడ మండుచున్న దీపంలో తగిలి సాలీడు కట్టిన గుడి గోపురములు తగలబడిపోవునట్లు చేసెను. ఇది చూసి సాలీడు దీపమును మృంగుటకు పోగా శివుడు ప్రత్యక్షమై సాలీడు తనలో ఐక్యమైపోవునట్టు చేసెను. ఈ విధంగా సాలీడు శివ సాయుధ్యము పొంది తరించినది. త్రేతాయుగంలో ఒక పాము పాతాళం నుండి పెద్ద పెద్ద మణులను తెచ్చి ప్రతిదినము శివలింగమునకు పూజ చేసి పోవుచుండెను. త్రేతాయుగం ముగిసి ద్వాపరయుగము వచ్చినది. అప్పుడు ఏనుగు శివలింగమును సేవింపవచ్చెను. అది స్వర్ణముఖి నదిలో స్నానమాచరించి తొండముతో నీరు, పుష్పములు, బిల్వదళములు తెచ్చి పాము తెచ్చిన మణులను త్రోసివేసి తాను తెచ్చిన నీటితో అభిషేకించి పుష్పములను అలంకరించి పూజించి పోవుచుండెను. మరునాడు ఉదయం పాము వచ్చి తాను పెట్టి వెళ్ళిన మణులను గాక వానికి బదులు బిల్వములు పుష్పములు పెట్టి ఉండెను. అది వాటిని తీసివేసి తాను తెచ్చిన మణులను పెట్టి పూజించి వెళ్ళెను. తరువాత ఏనుగు వచ్చి యథాప్రకారము తన పూజ గావించుకొని వెళ్ళెను. ఇట్లు కొంతకాలం జరిగిన పిదప తాను అర్పించిన మణులను ఎవరో ఉద్దేశపూర్వకంగా తీసివేయుచున్నారని సందేహించిన పాము ఒక చాటున ఉండి గమనించసాగెను. యథావిధిగా ఏనుగు వచ్చి మణులను తోసివేసి తన వెంట తెచ్చిన పుష్పములను ఉంచగా పాము ఆగ్రహించి ఏనుగును సంహరించే నెపంతో దాని తొండములోనికి దూరి బాధించసాగాను. బాధను తట్టుకోలేక ఏనుగు ఒక బండరాయికి తన తలను పదే పదే మోదగా తొండములోని పాము మరియు ఏనుగు మరణించెను. వాటి భక్తికి మెచ్చిన శివుడు వాటిని తనలో ఐక్యం చేసుకునెను. ఆ విధముగా సాలీడు, పాము, ఏనుగు శివ సాయుధ్యము పొందెను. ఆనాటి నుండి ఈ క్షేత్రమును శ్రీకాళహస్తి అని పేరు వచ్చినది. ఈ క్షేత్రానికి దక్షిణ కైలాసం, శివానందైక నిలయం, సత్యమహాభాస్కర క్షేత్రం అనే వివిధ పేర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు జ్ఞానప్రసూనాంబ, తూర్పుముఖంగా స్వామివారు శ్రీకాళహస్తీశ్వరుడు పశ్చిమాభిముఖంగా దర్శనము ఇస్తారు. గణపతి ఉత్తర దిక్కుగా, దక్షిణామూర్తి దక్షిణ దిక్కుగా ఉంటారు. ఈ ఆలయంలో తూర్పు ద్వారం గుండా ప్రవేశించి మొదట పాతాళ వినాయకుణ్ణి దర్శించుకొని తరువాత శ్రీకాళహస్తీశ్వరుణ్ణి భక్తులు దర్శించుకుంటారు. పాతాళ గణపతితో పాటు ఈ క్షేత్రంలో వల్లభ గణపతి, మహాలక్ష్మి గణపతి, సహస్రలింగేశ్వర దేవాలయాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. దేశంలోని అతి పురాతన క్షేత్రాల్లో ఒకటైన ఈ దేవాలయంలో నిర్మాణ శైలి నుంచి మూల విరాట్ వరకు అడుగడుగునా ఆసక్తికర విషయాలు దాగి ఉన్నాయి. అంతేకాకుండా ఈ శివలింగానికి మరో ప్రత్యేకత కూడా ఉంది.
దేశంలోని అన్ని ప్రముఖ శైవ క్షేత్రాల్లో శివలింగానికి అర్చకులు అభిషేకాలు చేస్తుంటారు. కొన్ని చోట్ల భక్తులకు కూడా ఆ అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ శివలింగాన్ని మాత్రం అర్చకులతో సహా ఎవరు కూడా తాకరు. ప్రాణవాయు లింగంగా పూజలందుకునే ఈ లింగం తెల్లని వర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అందుచేత శ్రీకాళహస్తీశ్వరుణ్ణి కర్పూరలింగమని కూడా పిలుస్తారు. నవగ్రహ కవచంతో ఉండే ఈ శివలింగాన్ని ప్రతిరోజు పచ్చకర్పూరంతో అర్చకులు తాకకుండానే అభిషేకిస్తారట. భక్తుడికి అగ్రతాంబూలం ఇచ్చిన క్షేత్రం. సాధారణంగా భక్తుడు ఎప్పుడూ భగవంతుని పాదాల చెంతన ఉంటాడు. కానీ శ్రీకాళహస్తిలో ఇది భిన్నంగా కనిపిస్తుంది. పరమేశ్వరుడి పరమభక్తుడైన కన్నప్పకు కొండపైన దేవాలయం ఉంటే శ్రీకాళహస్తీశ్వరుడికి పాదాల కింద ఆలయం ఉంటుంది. అందుకే పరమేశ్వరుణ్ణి భక్తవల్లభుడు అని కూడా పిలుస్తారు. మహాశివరాత్రి రోజున జరిగే బ్రహ్మోత్సవాల్లో తొలి పూజను కొండపై ఉన్న కన్నప్ప ఆలయంలో చేయడం విశేషం. శివుడు కన్నప్పను పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. శివలింగ కన్ను నుండి రక్తధార స్రవించేటట్లుగా చేశాడు. కన్నప్ప ఆ రక్తధారను ఆపాలని ప్రయత్నించాడు. కానీ సాధ్యపడలేదు. కన్నప్ప వెంటనే తన నేత్రాన్ని తీసి రక్తం కారుతున్న నేత్రం స్థానంలో తన నేత్రాన్ని ఉంచాడు. వెంటనే రక్తం కారటం ఆగిపోయింది. శివుడు ప్రత్యక్షమై తనతో పాటుగా కన్నప్ప కూడా పూజలు అందుకునేలా వరం ఇచ్చాడు. ఈ దేవాలయం పురాణ స్థలంగా ప్రసిద్ధి చెందింది. సంవత్సరమంతా దేశం నలుమూలల నుండి భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ మరో ప్రత్యేకం ఏమిటంటే శ్రీకాళహస్తి క్షేత్రం అనగానే మొట్టమొదటి గుర్తు వచ్చేది రాహుకేతు శాంతి పూజలు. గ్రహణ సమయంలో సాధారణంగా ప్రతి ఆలయాన్ని మూసివేస్తారు. కానీ శ్రీకాళహస్తీశ్వరుని ఆలయం మాత్రం మూసివెయ్యరు. గ్రహణ సమయంలో కూడా తెరిచే ఉంచుతారు. శ్రీకాళహస్తి రాహుకేతు పూజలకు ప్రసిద్ధి. రాహుకేతు పూజలు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు చేస్తారు. శ్రీకాళహస్తీశ్వరుడు ఉండే నవగ్రహ కవచం ద్వారా రాహుకేతువులతో పాటు గ్రహాలన్నీ పరమేశ్వరుడి అదుపులో ఉంటాయని నమ్ముతారు. కనుకనే గ్రహణ సమయాలలో కూడా ఈ ఆలయాన్ని మాత్రం మూసివెయ్యరు. ఇక జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారికి కూడా కేతువు వడ్డాణంగా ఉంటాడు. అందువల్ల ఈ క్షేత్రంలో రాహుకేతు శాంతి పూజలను ప్రముఖంగా నిర్వహిస్తుంటారు. ఆలయంలో జరిగే ఈ శాంతి పూజల్లో ఒకేసారి వందల సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. సాధారణంగా శైవక్షేత్రాల్లో నవగ్రహ మండపం విడిగా ఉంటుంది. కానీ ఇక్కడ నవగ్రహాలన్నీ కాకుండా కేవలం శనీశ్వరుడికి మాత్రమే మండపం ఉంటుంది. శని త్రయోదశి రోజున ఇక్కడ శనీశ్వరుడికి చేసే అభిషేకాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. చెంగల్వరాయుని ఆలయం. శ్రీకాళహస్తిలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఓ ప్రత్యేకత ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వల్లి దేవసేన సమేత చెంగల్వరాయునిగా కొలుస్తారు. ఇక్కడ తప్ప దేశంలో మరెక్కడా సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఈ పేరు ఉండదు. అదేవిధంగా ఆలయంలో ఉండే మరో ప్రధాన ఆకర్షణ సహస్రనామ మండపం.
శ్రీకాళహస్తి ఆలయంలో ఎక్కడా ఆకాశం కనిపించదు. కానీ ఈ మండపంలో ప్రత్యేకంగా కేటాయించిన గుర్తుల వద్ద నిలబడి చూస్తే స్వామివారి శిఖరము, అమ్మవారి శిఖరము, భక్త కన్నప్ప ఆలయ శిఖరాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ మండపంలో ధర్మరాజు, యమధర్మరాజు, చిత్రగుప్తులు ప్రతిష్ఠించిన శివలింగాలు కూడా కనిపిస్తాయి. ఇలా ఎన్నో ప్రత్యేకతలు, విశిష్టతలతో శ్రీకాళహస్తి క్షేత్రం ఆధ్యాత్మిక పర్యాటక గమ్యస్థానంగా మారింది. ఆలయంలో వసతి భోజన సదుపాయాలు ధర్మకర్తల మండలి పరిపాలనలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆలయ నిర్వహణ జరుగుతుంది. యాత్రికుల కొరకు శ్రీకాళహస్తీశ్వర స్వామి వసతి గృహం, జ్ఞానప్రసూనాంబ వసతి గృహం, బాలజ్ఞానాంబ సత్రము, శంకరముని వసతి గృహము, త్రినేత్ర నటరాజ వసతి గృహము, తిరుమల తిరుపతి దేవస్థానం వసతి గృహములు ఉన్నాయి. శ్రీ జ్ఞానప్రసూనాంబ అమ్మవారి నిత్యాన్నదాన పథకం ద్వారా భక్తులందరికీ ఉచిత భోజన సదుపాయం కూడా ఉన్నది. ఈ క్షేత్రాన్ని ఒక్కసారి సందర్శించిన వారు మళ్ళీ మళ్ళీ సందర్శించేందుకు ఉత్సాహం చూపిస్తుంటారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రముఖ పర్యాటక క్షేత్రమైన తిరుమల నుంచి కేవలం 40 కిలోమీటర్ల దూరంలో శ్రీకాళహస్తి క్షేత్రం ఉంది. కాబట్టి తిరుమలకు వెళ్లే టూరిస్టులు, భక్తులు శ్రీకాళహస్తిని కూడా సందర్శించుకోవచ్చు. తిరుమల నుంచి ప్రతి 5 నిమిషాలకు బస్సు రవాణా సౌకర్యం కూడా ఉంది. మరిన్ని ఆలయ విశేషాల కొరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మరింత మందికి ఉపయోగకరంగా ఉంటుంది.